Kalyandurg Prajavedika MLA Amilineni Surendra Babu కార్యాలయం నందు నేడు కూటమి నేతలు ప్రెస్ మీట్ పత్రికా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నేత ఉమామహేశ్వర నాయుడుపై టిడిపి నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి నీది కాదంటూ సవాల్ చేసే విధంగా కూటమి నేతలు వైసీపీ నాయకులపై మండిపడ్డారు.
రంగయ్య, ఆ పార్టీ సభ్యులు ఉమామహేశ్వర నాయుడు ప్రెస్ మీట్లో వాళ్ళ స్థాయి మించి 40 ఏళ్ళు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న దేశంలోనే అభివృద్ధి సంక్షేమం అంటే చంద్రబాబు నాయుడు గుర్తొచ్చే విధంగా పరిపాలన చేసిన నాయకుడిని విమర్శించడము వాళ్ళ స్థాయికి తగదు. జగన్మోహన్ రెడ్డిని ఎవరు కూడా తిరుపతి పోవద్దని చెప్పిన వాళ్ళు లేరు. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి తిరుపతి పోకున్నట్లు అడ్డుకున్నారని మాట్లాడడము వాళ్ళ మూర్ఖత్వానికి నిదర్శనము. మామూలుగా జనరల్గా వేరే మతానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా తిరుపతి పోతే గతంలో సోనియా గాంధీ కానీ అబ్దుల్ కలాం కానీ మేము హిందూ మతం మీద వెంకటేశ్వర స్వామి మీద మాకు విశ్వాసం ఉంది, భక్తి ఉందని వాళ్ళు అప్డేట్ దాన్ని ఏమంటారు, డిక్లరేషన్ ఇచ్చి వాళ్ళు దర్శనానికి పోయినారు. పోయిండేది చాలా సందర్భాల్లో పెద్ద పెద్ద మేధావులు అందరూ కూడా పోయినారు. ఈయనేం గతంలో మేము డిక్లరేషన్ ఈయనే తిరుపతి కొండ మీద వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నామని అని మాట్లాడుతున్నారు. కానీ అధికారం ఆయనే, ముఖ్యమంత్రి ఆయనే, అడ్డగించే వాళ్ళు ఎవరున్నారు అప్పుడు? అప్పుడు కూడా చాలా మంది కూడా ఆయన విమర్శించినారు. హిందూ తత్వం ఉండేవాళ్ళు, హిందూ మతం వాళ్ళు కూడా నీకు కరెక్ట్ కాదు, నువ్వు డిక్లరేషన్ ఇచ్చి పోవాలని కూడా వాదించినారు. కానీ అవేమో కూడా పట్టించుకున్న వాళ్ళు లేరు. ఎందుకంటే ఆయన పరిపాలన చేసిన అన్ని రోజులు కూడా ఈ రాష్ట్రంలో 36 అమల్లోనే ఉంది. మీ అందరూ కూడా ప్రత్యక్షంగా ఈ ప్రెస్ వాళ్ళు కానీ మొన్ననే మా తెలుగుదేశంలో నుండి వైసీపీలో చేరిన నాయకులను కానీ గుర్తు, నాయకుడు కూడా జగన్ పరిపాలన ఏ విధంగా ఉందో, గతంలో ఎన్నిసార్లు ఎన్ని కేసులు మనం పెట్టించుకున్నామో, ఈ ఉండే కార్యకర్తలు అందరి మీద కూడా కేసులు ఉన్నాయి. 36 అమల్లో ఉంది. అమల్లో ఉన్న మీరు ధర్నాలు చేయకూడదు, బంద్లు చేయకూడదు అనేతో ఇంటికి వచ్చి గృహ నిర్బంధాలు చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ ఆవిడ మర్చిపోయి ఉమామహేశ్వరనాయుడు నోటికొచ్చినట్ల ఆయన స్థాయికి మించి చంద్రబాబు నాయుడు మాట్లాడడం చాలా పనికిమాలినతనంగా ఉంటుంది. మా కార్యకర్తలు ఎవడో సార్ నీకు బుద్ధి చెప్పేదాన్ని కూడా మేము సిద్ధంగా ఉంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు. ఏదో నీ తల రంగాన్ని కూడా వదిలేసుకుని నువ్వేమో ఇన్ఛార్జి కొట్టాలని ఆలోచనతో మాట్లాడుతుండేవేమో, రెచ్చిపోయి బుద్ధి తెచ్చుకొని మనసంగా జ్ఞానంతో మాట్లాడాలా. పెద్దోళ్ళు మాట్లాడుతున్నారు, నీ స్థాయి మించి అంత పెద్ద నాయకుని పెట్టుకుని నువ్వు మాట్లాడితే నీకు సిగ్గుచేటు. నువ్వు అసలు 100 రోజులు పరిపాలన చేసి ఇచ్చిండి అమలు చేయలేదనుకొస్తావు. దాదాపు నీకు ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి నెలలోనే 4,000 కోట్లు ముసలి పింఛను ఇచ్చినాడు. మీ నాయకుని మకానికి 1000 రూపాయలు పంచాలంటే 5 సంవత్సరాలు పట్టింది. మా నాయకుడు చెప్పిన మాట వాగ్దానం నిలబెట్టుకునే దానికి ఒక 1000 రూపాయలు ఒక అట్ టైం పెంచి 3 నెలలు బోనస్ కూడా 3,000 రూపాయలు ఇచ్చినాడు. అది మీరు మర్చిపోయినారా? మొన్నని 100 రోజుల్లోనే దాదాపు 7-8 వేల కోట్లు వరదలు వచ్చి నష్టపోయిన రాష్ట్రం. నువ్వు ప్రతిపక్ష నాయకునిగా అని అంటున్నావు, నువ్వు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు నీకు. నువ్వు ఎక్కడైనా కానీ ఏ బాధితులైనా పరామర్శించినావా విజయవాడలో? ఆయన 10 రోజులు నీకు బస్సులోనే కలెక్టరేట్లోనే ఉండి 10 రోజులు కూడా మొత్తం యంత్రాంగాన్ని అంతా నడిపిస్తూ ఎక్కడే ఉండి పరిపాలన సాగించి నీకు అసలు దాదాపు మునిగిపోయి ఉండే ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసి మనం మా ఎమ్మెల్యే కూడా ఈటుండి కూడా తన సొంతముగా 50,000 రూపాయలు బాధితులకు విరాళం, 50 లక్షలు విరాళం ఇచ్చి కూడా మరి అదే అంత మొత్తంలో కూడా అక్కడ పోయి మన కార్యకర్తలు నాయకులు అందరూ పోయి కూడా 3 రోజులు ఉండి కష్టపడి అందరూ కూడా ఇంటింటి తిరిగి సాయం చేసినారు. మీరు ఎవరైనా కానీ ఎవరైనా ఏ బాధితులైనా మీరు మాట్లాడి పరామర్శించినారా? మీకు మాట్లాడేదానికి కూడా సిగ్గుందే? ఎట్లా మాట్లాడతారు మీరు? 100 రోజులు పరిపాలన అమలు ఏది కూడా హామీలు అమలు పరచలేదు. మీరు ఏదో డైవర్ట్ చేసేదానికి తిరుపతి వెంకటరమణ స్వామిని తీసుకొచ్చేదానికి నువ్వు మాట్లాడుతున్నారనేది సిగ్గుచేటు. ఎలాంటే చాలా పవిత్ర, ప్రపంచంలోనే చాలా పవిత్రమైనది తిరుపతి వెంకటరమణ స్వామి దేవాలయము. ఆ దేవాలయం యొక్క పవిత్రతను అందరూ కాపాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దాన్ని కూడా ఏదో దాన్ని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయం చేయాలంటే కూడా తగదు. చంద్రబాబు నాయుడు ఇరవై ఇంటి ఇరవై వెంకటరమణ స్వామి ఆయన ఎప్పుడు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ఆ రోజు కూడా రాజకీయం చేయలేదు. ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో అంటే సంక్షేమ అభివృద్ధి ఆయన ధ్యేయంగా పనిచేస్తారు. కాబట్టి ఈ సందర్భంగా మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదని తెలియజేస్తున్నారు.
నాయుడికి నేను ఒకటి ఛాలెంజ్ చేస్తున్నా. తిరుపతి లడ్డు విషయంలో సిట్టు దర్యాప్తు చేస్తుంది, దాని పని చేస్తుంది, చేరుస్తుంది. నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఎమ్మెల్యే మంత్రి గారి పైన జుబేదా చెరువు విషయంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు జుబేదా చెరువు అంతా ఆక్రమించుకుంటున్నారని చెప్పని నువ్వు కోర్టుకు పోయావు. మరి ఈ రోజు అది నిరూపణ చేసేదానికి నువ్వు అదే మాట పైన కట్టుబడతావా? నువ్వు అదే మాట పైన ఉంటావా? అదే కోర్టులో సవాల్ చేసావా? నీకు ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తాడా. ఆ రోజు చంద్రబాబు నాయుడు కళ్యాణదుర్గ కాన్స్టిట్యూన్సీకి వచ్చినప్పుడు నువ్వు గొప్పలు చెప్తున్నావు. సార్, ఈ తాలూకాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ గవర్నమెంట్ ఆ వాస్తవాన్ని జుబేదా చెరువంతా ఆక్రమించుకుంటా అంటే నేను కోర్టుకెళ్ళి దాన్ని ఆపాను సార్, నేను దాని మీద పోరాటం చేస్తున్నాను సార్ అని చెప్పని అన్నావు. ఈ రోజు నీ ముఖం ఏడబెట్టుకుంటావు? ఈ రోజు నువ్వు అదే దాని మీద పోరాటం చేసేదానికి రెడీగా ఉన్నావా లేదా? నువ్వు ఫస్ట్ దాన్ని తెలియజేయాల్సిందిగా నేను చెప్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గగ్గోలు పెడుతున్నారు. గత వారం నుంచి ఈ రాష్ట్రంలో ఈ ప్రపంచ దేవుడైన వెంకటరమణ స్వామిని ఎంత అపవిత్రం చేశారో వీళ్ళు. ఈ విషయాలన్నీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బయటకు పెట్టిన దానికి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వీళ్ళు వాస్తవాలు తెలుసుకోవాలా. చంద్రబాబు నాయుడు ఆయన సొంతంగా చెప్పలే, అది గుజరాత్కి పంపించి అక్కడ చెక్ చేసిన తర్వాత అన్ని రిపోర్ట్లు వచ్చిన తర్వాత తిరుపతి లడ్డూలో జంతువులు నెయ్యి కలిసిందని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మీడియాకు చెప్పడం జరిగింది. ఈరోజు మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, తొందరలోనే ఇంకా మీ భవిష్యత్ అంతా తేలుతుంది. తిరుపతి లడ్డులో మీరు కొవ్వు పదార్థాలు కలిపారో లేదో ఇంకా వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి. సిట్ వేశారు, సిట్లో వాస్తవాలు తెలుస్తాయి. ఆ రోజు మీ చరిత్ర అంతా గడ్డకు పడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పిలిపించి అన్ని దేవాలయాల్లోనూ చంద్రబాబు నాయుడు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, మనమంతా చంద్రబాబు నాయుడు చేసే ప్రచారాన్ని తిప్పికొట్టాలని చెప్పని దేవాలయంలో పూజలు చేసేదానికి వస్తున్నారు. ఈరోజు ఈ నాయకులందరికీ చెప్తున్నాం మేము, మీరు గుర్తుపెట్టుకోండి, 100 రోజుల పరిపాలన ఏ విధంగా సాగిందో గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తున్నారు. ఉమామహేశ్వర నాయుడు మాట్లాడుతున్నాడు, 100 రోజుల పరిపాలన చాలా అధ్వానంగా ఉందని. నీకు బుద్ధి ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. నువ్వు ఆ రోజు ఈ పార్టీలో పనిచేసావు, ఒక్క రోజు నువ్వు ధర్నా చేయాలని బయటకు వస్తే ప్రతి ఇంటి దగ్గర ఇలా పోలీసులు ఉండేవాళ్ళు. ఏ ధర్నా కార్యక్రమం ఉంటే ప్రతి ఇంటి దగ్గర పోలీసులు ఉండేవాళ్ళు. నీ ఇంటి దగ్గర 2 గంటలకి వచ్చి పోలీసులు ఉండేవాళ్ళు. ఈ రోజు నువ్వు ఇంత ధైర్యంగా, ఇంత స్వేచ్ఛగా ఈరోజు నువ్వు ర్యాలీగా పోయి గుళ్ళో పూజ చేసావంటే అది చంద్రబాబు నాయుడు పరిపాలన. జగన్ పరిపాలనకి చంద్రబాబు నాయుడు పరిపాలనకి తేడా తెలియకుండా నువ్వు మాట్లాడుతున్నావు. ఈ పార్టీలో పనిచేసావు, నోరు అదుపులో పెట్టుకో. చంద్రబాబు నాయుడిని విమర్శించేంత అర్హత నీకు లేదు. చాలా జాగ్రత్తగా మాట్లాడు. ఈ రోజు నువ్వు వాడిపై ఏదో మాట్లాడినంత మాత్రాన నువ్వేదో గొప్ప నాయకుడు అవుతావు అనుకుంటే నీ భ్రమది.
ఈ విధంగా ఈ తాలూకాలో నువ్వు ఎన్నో పోరాటాలు చేసేందుకు వచ్చావు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ తాలూకాలో ఎంత అన్యాయం జరిగాయో, ఎన్ని దౌర్జన్యాలు జరిగాయో, ఎంత అవినీతి జరిగిందో ఇవన్నీ నీ నోటి ద్వారా చెప్పావు. ఈరోజు పోయి చంద్రబాబు నాయుడు ఏమీ పని చేయలేదు, 100 రోజులైందని మాట్లాడుతున్నావు నువ్వు. 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమాలు 100 లిస్ట్ ఉంది. రోజుకొక స్కీమ్ పెట్టాడు, నువ్వు రా మా ముందు కూర్చో, ప్రత్యేక రా, అదేదో మేము చూపిస్తాం 100 రోజుల్లో ఏం చేశాడని చెప్పని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన 6 రోజుల్లోనే ప్రజావేదిక కూల్చి సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని. అది నీకు మతలేదా? నువ్వు మాట్లాడలేదా? ఆ రోజు అమరావతి నాశనం చేస్తున్నారని చెప్పి నువ్వు ధర్నా చేయలేదా? ఇసుక దోపిడీ చేసినారని చెప్పి నువ్వు ధర్నా చేయలేదా? పోలవరం కట్టలేదని నువ్వు ధర్నా చేయలేదా? ఈరోజు నీ నేలకి ఆడతావు పోయి బుద్ధి లేకుండా మాట్లాడద్దు. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేంత అర్హత నీకు కాదు, జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు చేరింటే చేరిండొచ్చు వైఎస్ఆర్ పార్టీలో, నువ్వు వైఎస్ఆర్ గురించి ఏదైనా ఉంటే మీ వాళ్ళ దగ్గర మాట్లాడుకో, కానీ చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే మాత్రం నీకు భవిష్యత్తు ఉండదని చెప్పి తెలియజేస్తున్నా.
టీటీడీ వైసీపీ గవర్నమెంట్లో టీటీడీలో తిరుమల లడ్డులో జంతువుల అవశేషాలు కలిపారనేసి నెయ్యిలో అనేసి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అప్పటి నుంచి ఈ వైసీపీకి భయం పట్టుకుంది, ఎక్కడైతే మాకు ఈ 11 సీట్లు వచ్చాయి అవి కూడా రావు అనేసి. ఎందుకంటే మీరు తప్పు చేశారండి, తప్పు కాదు పాపమే చేశారు. టీటీడీని తిరుమలని మీరు దాదాపు ఆస్తుల అమ్మకాలు పెట్టేది, తాకట్లు పెట్టేది, 250 దేవాలయాలు కూల్చారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. అలాగే మీరు ఒక సీఎం హోదాలో ఉండి టీటీడీ తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లు భార్యతో పాటు మీరు ఇంటి దగ్గర సెట్టింగ్ వేసుకొని కూర్చుంటారు. మీరు ఇక్కడ మేము హిందువులుగా మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. మీరు ముఖ్యమంత్రిగా అనర్హత కాబట్టే మిమ్మల్ని ప్రజలు దించారు. ఇక మీదటైనా మీరు బుద్ధి తెచ్చుకొని హిందూ దేవాలయ జోలికి, హిందువుల జోలికి రాకుండా మేము హెచ్చరిస్తున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చారు. ఈరోజు మన ఉమామహేశ్వర నాయుడు గారు, తర్వాత తలారి రంగయ్య గారు వెళ్ళారు టెంపుల్ దగ్గరికి. మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను. అక్కడ టెంపుల్ దగ్గర వాళ్ళని అడిగితే ఏం చెప్తారంటే వాళ్ళే పాపాలు చేసి వాళ్ళే ఇక్కడికి వస్తున్నారు అనేసి. ఈ ప్రజల్లో మీరు ఇంత వ్యతిరేకత తెచ్చుకున్నారు, మీరు ఇక మీదట ప్రజల్లోకి రాలేక పోతున్నారు మాకు అర్థమవుతుంది. అలాగే ఈ పాప నిర్మూలన కోసం మేము జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు కలిసి అక్కడ పసుపు నీళ్లు చల్లడం జరుగుతుంది.